మార్కెట్లోకి ఒక కొత్త స్కామ్ వచ్చింది. అది కనుక తెలుసుకోకపోతే మన అకౌంట్లో డబ్బులన్నింటినీ కూడా కాయ చేసేస్తారు ఈ కేటుగాళ్ళు. ఎట్లా అంటే, ముందుగా వాడు మన ఫోన్పే అకౌంట్లోకి ఒక రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేల రూపాయలు వేస్తాడు. వేసిన తర్వాత అదే నంబర్కి రిటర్న్ కాల్ చేస్తాడు. కాల్ చేసి, అయ్యో పొరపాటున వేరే మా ఫ్రెండ్కి పంపించబోయి మీ ఫోన్పే నంబర్కి ఈ డబ్బులు అమౌంట్ వేసేసానండి, సో దయచేసి నా అకౌంట్కి తిరిగి వేసేస్తారా అంటాడు. అన్నప్పుడు ఆటోమేటిక్గా అయ్యో పొరపాటున మనం కూడా అప్పుడప్పుడు మన వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయబోయే అమౌంట్ ఇంకొకళ్ళ అకౌంట్లోకి పడిపోతుంటాయి కదా, సో మిస్టేక్ ఏదో జరిగి ఉంటుందిలే అని మళ్ళీ అదే ఫోన్ నంబర్కి, అదే ఫోన్పే నంబర్కి తిరిగి ఆ డబ్బులు రిటర్న్ చేస్తాం. అలా రిటర్న్ చేసిన వెంటనే, ఎందుకు అంటే వాడు మనకు కాల్ చేసిన మన రెగ్యులర్గా మనం వాడే నంబరే ఫోన్పేకు గూగుల్ పేకు అటాచ్ చేస్తాం, లింకప్ చేస్తాం. అట్లాగే ఇదే నంబర్ని బ్యాంక్ అకౌంట్ కూడా లింకప్ చేసి ఉంటాం. ఫోన్పే మనం వాడాలి అంటే మన బ్యాంక్ అకౌంట్ని దానికి లింక్ చేసి ఉండాలి. అంటే ఈ ఫోన్ నంబర్ కూడా దానికి ఆటోమేటిక్గా అటాచ్ అయ్యి ఉంటుంది. మనం ఎప్పుడైతే ఆ ఫోన్పే ద్వారా అతని డబ్బులు తిరిగి అతని అకౌంట్లోకి వేసామో, వేసిన వెంటనే మన అకౌంట్ని హ్యాక్ చేస్తారంట. హ్యాక్ చేసి ఎంటైర్ మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కాజేస్తున్నారు. ఇది ఇప్పుడు విపరీతంగా దోచేస్తున్నారు. పర్టికులర్గా పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళందరినీ టార్గెట్ చేసుకుని ఈ విధంగా దోచేస్తున్నారు కేటుగాళ్ళు. బీ కేర్ఫుల్. మీకు తెలిసిన వాళ్ళకు కూడా దీన్ని చెప్పండి. ఎవడన్నా కనుక పొరపాటున డబ్బులు అకౌంట్లో వేసానంటే కావాలంటే వచ్చి క్యాష్ తీసుకెళ్ళమని చెప్పండి, అంతేగాని అకౌంట్లో తిరిగి ట్రాన్స్ఫర్.